ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము యక్ష అక్షరంతో పేరు మొదలయ్యే వారికి 2026 సంవత్సరంలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ఎస్ అనేటువంటి పేరు ఎవరిదైతే ఉంటుందో, స్టార్ట్ అవుతుంటూ ఉంటుందో అలాంటి వారందరూ, అంటే ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరికైనా కానివ్వండి, మీ పేరులో మొదటి అక్షరం ఎస్ అయితే మాత్రం ఈ వీడియోని 100% మీకోసమే. ఇందులో చెప్పే ప్రతిదీ కూడా మీకు సంబంధించిన.
మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి వాట్సాప్ నెంబర్ 8125199068. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
2000 సంవత్సరం 2026 సంవత్సరంలో జరిగేది ఉంటుంది. ఇది ఎంతో సమాచారం సేకరించిన తర్వాత ఈ వీడియో అనేది మీకు మీ ముందుకు తీసుకురావడము, మీకు తెలియజేయడం అనేది జరిగింది. నిజంగా అదృష్టం అంటే తప్ప ఎస్ అక్షరం అనేటువంటి అక్షరం ఉన్నవారు ఈ వీడియోని మీ కంటపడదు, అలాగే వినలేరు. కాబట్టి పూర్తిగా ఈ వీడియోని మొత్తం వింటే చక్కగా మీకు 2026 సంవత్సరంలో అసలు మీకు ఎలా ఉంటుంది, ఏంటి ఇదంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. అలాగే మీరేంటంటే ఒంటరిగా కూర్చొని ఈ వీడియోని వింటే మీకు అంతా కూడా ప్రశాంతంగా అర్థమవుతుంది. అంటే మీరు ఎలాంటి గుణగణాలు కలిగి ఉంటారు, అలాగే మీ యొక్క జీవితం అనేది ఎలా గడిచిపోతుంది, మీరు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారు, ఈ విషయాలని కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు విని ఇంకొంతమంది ఎస్ అనేటువంటి అక్షరం కలిగిన వ్యక్తులకు చేయడం కోసం వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియోకి కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఇక వీడియోలోకి వస్తే ప్రతి ఒక్క మనిషి యొక్క జీవితంలో వచ్చేటువంటి అన్ని రకాల మార్పులు కూడా వారి యొక్క పుట్టిన టైప్ని బట్టి, డేట్ని బట్టి, అదేవిధంగా రాశి నక్షత్రాలని బట్టి, అంటే వీటిపై ఆధారపడి ఉంటాయి. మరి ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారి జీవితం కూడా ఇలా ఈ టైంలోని బట్టి, డేట్ని బట్టి ఇలా మనం ఏంటంటే రకరకాలుగా పేరుని ఒకటే అయినప్పటికీ ఏంటంటే వాళ్ళ యొక్క రాశులు వేరుగా ఉంటాయి, నక్షత్రాలు వేరుగా ఉంటాయి. ఇలా ఆడవారు ఉంటారు. ఎస్ అనేటువంటి లెటర్తో అలాగే మగవారు కూడా పేరు స్టార్ట్ అవుతూ ఉంటాయి. మగవాళ్ళయి కూడా ఇలా రాసులు వేరైనప్పటికీ, అలాగే వాళ్ళ యొక్క పుట్టిన నక్షత్రాలు వేరైనప్పటికీ, టైం వేరైనప్పటికీ కూడా వారి యొక్క గుణగణాలు మాత్రం చాలా వరకు కూడా ఒకేలా ఉంటాయి అని చెప్పేసి మనకు జ్యోతిష శాస్త్రంలో క్లియర్గా చెప్పబడింది. అందులో S అనేటువంటి అక్షరం కలిగిన అందరి వ్యక్తులకు కలిసేటువంటి కామన్ పాయింట్ ఏంటి అంటే కనుక, ముందుగా మీరు చాలా చాలా అదృష్టవంతులు. ఇది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చండి. మీరు మాత్రం చాలా అదృష్టవంతులు, చాలా లక్కీ పర్సన్ అని చెప్పుకోవచ్చు అన్నమాట. మీరు గతంలో ఎన్నో బాధలు పడినప్పటికీ, చేసినప్పటికీ, కొన్ని కొన్ని అపజయాలను ఎదుర్కొన్నప్పటికీ కూడా మీకు మాత్రం అదృష్టం అనేది ఎప్పుడు కూడా మేము ఏంటంటే ఉంటుంది. మీ యొక్క అంటే మిమ్మల్ని ఎవరైతే భాగస్వాములుగా చేసుకుంటారో అలా అత్తవారింటిన కానివ్వండి, లేదా మగవారైతే వివాహం చేసుకున్న ఆ అమ్మాయికి కావచ్చు, అలాగే పుట్టింటి దగ్గర కావచ్చు, ఇలా ఏంటంటే చాలా వరకు కూడా మంచి కలుసుబాటు అనేది ఉంటుందన్నమాట. సమస్యలు అంటారా, అవి చిన్నవి గ్రహాలు కాస్త అటు ఇటు అయినప్పటికీ వస్తూ ఉంటాయి. కానీ ముందుగా చెప్పాల్సింది అన్నిటికీ కామన్ పాయింట్ ఎక్కువగా ఏంటి అంటే S అనేటువంటి వ్యక్తులు మాత్రం చాలా అదృష్టవంతులుగా ఉంటారు. S అనేటువంటి అంటే అన్ని అపజయాలు ఎదుర్కొన్నప్పటికీ విజయం వీరు సొంతం అవుతుంది చివరికి. అలాగే S అనేటువంటి స్టార్ట్ అంటే వీరు చక్కగా ఉంటారు, చాలా అందమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు, అలాగే చాలా చాలా సపోర్టిగా కూడా ఉంటారన్నమాట. అంటే వీరిని నమ్ముకున్నటువంటి వ్యక్తులని వీళ్ళు ఎంతో సపోర్ట్గా ఉంటారు. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి చేతిని వదిలిపెట్టరు. వాళ్ళ కోసం ఎంత కష్టానైనా పడడానికి ముందుగా సిద్ధంగా ఉంటారన్నమాట. అలాగే S అనేటువంటి ఈ నూతన సంవత్సరం అంతా కూడా హ్యాపీగా ఉండవచ్చు, ఎంజాయ్ చేయవచ్చు అన్నమాట. మీకు తిరుగు అనేది ఉండదు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో చక్కగా మీరు ఎప్పుడు కూడా చూడని ధనాన్ని కూడా చూసి సంతోషించగలుగుతారు. మీరు ఏంటంటే ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో లక్ష్మీదేవి ముందుల ఆవు నెయ్యితోటి దీపాన్ని వెలిగించుకోండి. మీకు బాగా కలిసి వస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చక్కగా తెల్లటి పుష్పాలతో, తెల్లటి నైవేద్యంతో చక్కగా శుక్రవారాలు మీ ఇంట్లో ఆవు నెయ్యి దీపం వెలిగించండి. వాటి వలన ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుందన్నమాట. అలాగే గోపూజ కూడా మీకున్నటువంటి దోషాలని పాపాలని కడిగేస్తుంది. గోవుకు ఆహారంగా ఏదైనా తినిపిస్తూ ఉండండి. సోమవారాలు శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయడము, ఇంట్లో కూడా శివపార్వతుల యొక్క పూజ చేసుకోవడం అనేది మీకు బాగా కలిసి వచ్చేలా చేస్తుందన్నమాట. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వలన మీ యొక్క మానసిక స్థితి అనేది బాగుంటుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించుకుంటూ ఉండండి. చిన్న చిన్న దాన ధర్మాలు కూడా మిమ్మల్ని గొప్ప స్థాయిలో మీ యొక్క పేరు ప్రతిష్టలని పెంచేలాగా చేస్తాయి. అర్థమైంది కదండి? ఏ S అనేటువంటి అక్షరం కలిగిన వ్యక్తులకు 2026 సంవత్సరంలో ఎలా ఉంది ఏంటి అనేది మన వీడియో కనుక నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.